కర్నూలు జోహరాపురం పరిధిలోని వక్ఫ్ బోర్డు భూములను Y.C.P. నేతలు ఆక్రమించారని ఆవాజ్ కమిటీ నేతలు ఆరోపించారు. వక్ఫ్ బోర్డు భూములను ఆక్రమించిన వారిపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కర్నూలు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. జోహరాపురంలోని నూట యాభై నాలుగవ సర్వే నెంబర్లో వక్ఫ్ బోర్డుకు సంబంధించిన పన్నెండు ఎకరాల యాభై తొమ్మిది సెంట్ల భూమి ఉంది. దాన్ని కర్నూలు, పాణ్యం మాజీ ఎమ్మెల్యేలు, ఇతర Y.C.P. నేతలు నగర మేయర్ ఆధ్వర్యంలో సర్వే నెంబర్లు మార్చి అక్రమంగా రిజిస్ట్రేషన్లు చేయించుకున్నారని ఆవాజ్ కమిటీ నాయకులు ధ్వజమెత్తారు.
గతంలో మాజీ ఎమ్మెల్యే ముస్లింల ప్రాతినిధ్యం వహిస్తూ వక్ఫ్ బోర్డు డైరెక్టర్ కూడా కూడా ఇలా ఇతరుల అదే తన పార్టీకి సంబంధించిన వాళ్ళకే అప్పచెప్పడం అనేది చాలా దురదృష్టకరము, చాలా దౌర్భాగ్యమైన విషయము.
జోరాపురం పరిధిలో ఉన్న సర్వే నెంబర్ నూట యాభై నాలుగులో రెండు వేల పదకొండు ఆగస్టు ఇరవై ఏడవ తేదీ సర్వే నెంబర్లు మార్చి సర్వే చేసుకోవడం జరిగింది. ప్రధాన భూమిక ఈ సర్వేలో గానీ లేదా ఆక్రమణలో గానీ కల్లూరు, కర్నూలు మాజీ ఎమ్మెల్యేలు, ప్రజెంట్ నగర మేయర్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ ప్రమేయంతో జరిగినటువంటి ఆక్రమణ ఇది. వక్ఫ్ బోర్డు వల్ల ప్రమేయం లేకుండా ఆక్రమణలు ఈ జిల్లాలో జరగడం లేదు.